నమస్కారం. Advaitam యూట్యూబ్ ఛానల్కి మీ అందరికీ సాదర స్వాగతం. నేను మీ డాక్టర్ వేణుమాధవ్ శర్మ. సాధారణంగా ఇప్పుడున్నటువంటి కాలమాన పరిస్థితులలో చాలామంది పిల్లలు ఎదుర్కొన్నటువంటి సమస్య ఏంటంటే ఆటిజం. ఆటిజం అంటే వాళ్లకు మాటల్లో తేడా రావడము, మాటల్లో హైపర్గా అంటే విపరీతమైనటువంటి ఫోన్లు చూస్తూ లేదా విపరీతమైనటువంటి ఉద్రేక స్థితిని కలిగి ఉండేటువంటి పిల్లలు, లేదా మందబుద్ధిగా ఉండి మూడీగా ఉండేటువంటి పిల్లల్ని మనం గమనించవచ్చు. ఈ ఆటిజం ప్రధానంగా మూడు రకాలుగా ఉంటుంది: mild autism, moderate autism and hyper autism అని. అయితే ఈ యొక్క ఆటిజం స్థాయిని బట్టి ఆ పిల్లల ప్రవర్తన అనేది నిర్ధారించబడుతుంది. దీనికి దాదాపు వైద్యశాస్త్రంలో స్పీచ్ థెరపీ లాంటివి డాక్టర్లు సూచించడం జరుగుతుంది. అయినప్పటికీ కూడా పిల్లల మార్పు అనేది మీరు తక్కువగా గమనించవచ్చు. అయితే దీనికి సంబంధించి మేము Madhava astro research development centre తరపున ఒక రీసెర్చ్ ప్రాజెక్ట్ని చేయడం జరిగింది. దానికి ప్రకారంగా కొంతమంది ఆటిజం కలిగినటువంటి పిల్లల్ని వాళ్ళ జాతకాలని పరిశీలించి ఆ జాతకాలకి పాస్ట్ లైఫ్కి ఉండేటువంటి లింక్ని, అదేవిధంగా జ్యోతిషపరమైనటువంటి కారణాలని, దానివల్ల వచ్చేటువంటి మార్పులని మేము గమనించడం జరిగింది. ఇవన్నీ వచ్చినటువంటి ఫలితాలన్నిటి కూడా ఒక డీటెయిల్డ్ వీడియో రూపంలో మరియు ఒక పేపర్ రూపంలో చేయడం జరిగింది. ఆ పేపర్ పబ్లిష్ కూడా అయింది ఈ మధ్య. ఆ paper title beyond diagnosis the relationship between astrology, karma and autism అనే పేపర్ని నేను రాయడం జరిగింది. ఆ పేపర్ లింకు మరియు డీటెయిల్డ్ వీడియో లింకు కింద డిస్క్రిప్షన్లో పెడుతున్నాను. అయితే ఈ లెంగ్తీగా ఉండేటువంటి ఈ వీడియోని మొదటి నుండి చివరి వరకు చూడండి. చూసి ఈ యొక్క వీడియోని ఎవరైతే ఆటిజంతో బాధపడుతున్నారో ఆ పిల్లలకి, ఆ పిల్లల తల్లిదండ్రులకి షేర్ చేయండి. చాలామంది ఆటిజం నుండి బయటకు వచ్చారు. అండ్ వచ్చిన పిల్లలకి మామూలు జీవితం గడపడానికి మనందరం కూడా అవకాశం కల్పించిన వాళ్ళు అవుతాము. ఈ Advaitam యూట్యూబ్ ఛానల్ చూస్తూనే ఉండండి. నేను మీ డాక్టర్ వేదమాధవ్ శర్మ. నమస్తే.